V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఈ కథ మీ దగ్గర ఉన్నప్పుడు సరే నాయుడు గారు పిలిచి వేరే ఏదో ట్రై చేద్దామని చెప్పేసి ప్లాన్ చేశారు. మీరు ఆ కథ మీద కూర్చున్నారు, రెండో కథ మీద కూర్చున్నారు. అది సరిగ్గా కుదరట్లేదని చెప్పి పరుచూరి గోపాలకృష్ణ గారిని తీసుకొచ్చి ఒక హీరోకి చెప్పిస్తే, ఆయన వర్షన్ ఒక హీరోకి చెప్పిస్తే కనీసం ముందుదైనా కాస్త బాగుంది కానీ ఇది అసలు బాగలేదన్నారంట. ఎవరు ఆ హీరో, ఏందా కదా?
అంటే ఫస్ట్ ఏం చేసి ఈ కథ మేము చేసుకున్నాం సార్. అలాగా చేసుకున్న తర్వాత ఏమైందంటే రామానాయుడు గారు ఈ లోపల ఒక బెంగాలీ సినిమా ఒకటి కొన్నారండి. ఆ టైంలో బెంగాలీ సినిమా ఒకటి చేస్తుండేవారండి. కొని ఆయన బాగా నచ్చేసిందండి. కొన్ని నచ్చి మహేష్ ఈ సినిమా నువ్వు డైరెక్ట్ చేయవయ్యా అన్నారు. నేను ఒకటి లవ్ స్టోరీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా నాయుడు గారు చెప్పలేదు నా కథ. మేము ఈ లోపల ఈ బెంగాలీ కథ చేయమంటున్నారు ఏంటి అనేసి అన్ని సినిమా చూసాను సార్. చూస్తే తెలుగులో చాలా సినిమాలు వచ్చాయండి. బహదూర్ బాటసారి, కలికాలం, తండ్రి కొడుకుల మధ్య, తండ్రి కొడుకుల మధ్య గొడవలు రావడం, వాళ్ళు దూరంగా పెట్టడం, కక్ష తీర్చుకోవడం అలాగే ఉంటుంది. దీంట్లో తండ్రి తల్లిదండ్రులు ఇద్దరు పిల్లల మీద కక్ష తీర్చుకుంటారు అంటుంది.
ఓకే.
ఇవన్నీ చేసేసాం కదా, అది కాకుండా హెవీ కథ, పెద్దోళ్ళ కథ ఇది, నేను కుర్రాను కదా, ఒక లవ్ స్టోరీ అనుకున్నాను కదా అనుకున్నాను. అనుకుంటే నాయుడు గారు మహేష్ ఏంటి నీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటాను అంటే నేను వేరే కథ అనుకుంటున్నాను. సరే వేరే కథ అయితే ఇది వేరే డైరెక్టర్ చేయిస్తాను, ఇది అయినతో చూద్దాం ఈ సినిమా అన్నాడు. అన్నట్టు నేను మళ్ళీ భయపడి నేను వెంటనే పోసాని మురళి గారి దగ్గరికి వెళ్ళా. సార్ మురళి గారు, నాయుడు గారు ఒక సినిమా చూపించారండి, అదేమో ఇలా ఉంది కథ ఇది, బట్ ఏమో అది చేయమంటున్నారు అనుకో, రీమేక్ సినిమా చేయమంటున్నారు, అది చేయకపోతే వేరే డైరెక్టర్ చేయించుకుంటాను, అది అయిన తర్వాత ఈ సినిమా చేద్దాం అంటున్నారు, ఏం చేయమంటారు సార్? ఒక నిమిషం ఆలోచించి వద్దొద్దు నువ్వు అది చేసి ఆ ఖర్చు చేయన్నారు. ఏంటన్నా నాయుడు గారు ఆ సినిమా స్టార్ట్ చేస్తారు, నువ్వు ఆ సినిమా పని చేయు, అసిస్టెంట్ కూడా చేయు, దూరంగా ఉంటావు, నీకు నాయుడు గారు తెలియకుండా దూరం పెరుగుద్ది, దూరం పెరుగుద్ది, నేను చెప్పిన కథ చేయలేదు మహేష్ అని అలాగ దూరం పెరుగుద్ది. నువ్వు ఏ కథ చెప్పినా నాకు నచ్చదు, ఫస్ట్ థింగ్ నువ్వు ఎంత గొప్ప కథ చెప్పినా అది నచ్చదు, వద్దు ఆ కథ చేయన్నాడు. అది చాలా ఇదిగా ఉంది సార్ అంటే, రాలా ఉంది సార్ కథ అంటే, నేను ఉన్నాను కదా నేను చూసుకుంటాను కదా. కానీ అప్పుడు నేను వెళ్ళి నాయుడు గారికి వెళ్ళి సార్ అసలు మురళి గారు చూపిందామా అంటే సార్ చూపిందాం అన్నారు. ఆయన చూశాడు, చూసి భలే ఉంది సార్ కథ, నేను బ్రహ్మాండంగా రాస్తాను సార్, ఒక పెదరాయిలా ఉంటుంది సార్, ఒక పెదరాయుడు తీసుకొస్తాను సార్ కథ అన్నాడు.
ఆయన పడిపోయి ఉన్నాడు కదా ఇండస్ట్రీలో అప్పటికే.
పెదరాయుడు అనగానే నాయుడు గారు ఇంకా హ్యాపీ, ఏమయ్యా మరి మహేష్ ఏంటి అని. అదే సార్ మురళి గారు నేను కూర్చుంటాను సార్ అన్నారు. అంటే మురళి గారిని అడిగితే ఏం మురళి గారు ఏంటంటే, లేదు లేదు దీన్ని వెరైటీగా చేద్దాం, మరి దీని క్యాస్టింగ్ నేను సెట్ చేస్తాను, నువ్వు అదే క్యాస్టింగ్ ఫిక్స్ అయిపో నువ్వు అన్నాడు. దీంట్లో ఫాదర్ వేషం కృష్ణ గారిని పెట్టుకుందాం, మదర్ వేషం విజయశాంతి గారిని పెట్టుకుందాం, ఫిక్స్ అయిపోను.
అంటే వాళ్ళు చేస్తారంటే నేను ఒప్పిస్తాను కదా కృష్ణ గారిని అని చెప్పేసి నాయుడు గారికి అనుమతి కూడా తీసుకోకుండా కానీ నన్ను తీసుకుని కృష్ణ గారి దగ్గరికి వెళ్ళారు. పద్నాలుగు స్టూడియోకి నన్ను పరిచయం చేశారు, బాగా మాట్లాడారు కూర్చుని. సార్ ఇది సార్ కథ ఎలా అనుకున్నారు, ఇది కదా సార్ అంటే మీ గెటప్ భారతీయుడిలో కమల్ హాసన్ గారు గెటప్ సార్ మీది, తెల్ల హెయిర్ సార్, లాల్చీ పైజామా వేసుకుంటారు సార్, దాంట్లో లుంగీ కదా మీరు లాల్చీ పైజామా వేసుకుంటారు సార్, నోట్లో సిగరెట్కి ఎలా కాల్చుతుంటారు సార్ అని విజువలైజేషన్ చెప్తే ఆయన అలా భలే ఉంది ఆ గెటప్ అన్నాడు. కథ ఇలాగ ఉంటుంది సార్, బాగుంది బాగుంది అన్నాను. మీ భార్య విజయశాంతి సార్ ఈ విధంగా ఉంటుంది సార్ ఇది చెప్తే ఓకే ఓకే చేద్దాం చేద్దాం అన్నాను. చేద్దాం అని అన్నా వెంటనే నాకు తెలియని ఒక హుషారు వచ్చిందండి. కృష్ణ గారు సార్ చేద్దాం, కృష్ణ గారు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించారు కథ మీద, ఆ గెటప్ కూడా మురళి గారు బాగా అనాలిసిస్ చెప్పారు అని అనుకుని మళ్ళీ నెక్స్ట్ నాయుడు గారి దగ్గరికి మేము స్క్రిప్ట్ వర్క్ చేసి నాయుడు గారి దగ్గరికి వెళ్ళాం. ఎవరిని పెడదామయ్యా అని నాయుడు గారు అడిగారు పోసాని గారిని. సార్ ఈ క్యారెక్టర్ కృష్ణ గారిని పెడదాం సార్, ఈ క్యారెక్టర్ విజయశాంతి గారిని పెడదాం సార్, మిగతా క్యారెక్టర్ వెళ్ళాలనుకుంటున్నాం సార్ అంటే, కృష్ణ గారు చెయ్యాలి కదా, చేస్తాడా, ఇప్పుడు ఆయన ఇంకా హీరోగా చేస్తున్నాడు కదా, ఆయన రమ్యకృష్ణ బట్టి ఒక సినిమా జరుగుతుంది, ఇంకా నెక్స్ట్ మంత్ ఎప్పుడు రిలీజ్ అంటున్నారు అది, మరి ఏంటది మరి వర్కౌట్ అవుతుందా అది అని నేను కనుక్కుంటా సార్. కృష్ణ గారు చేస్తాడు నాకు అభ్యంతరం లేదయ్యా అన్నాడు.
ఆల్రెడీ మీరు కనుక్కున్నారుగా.
కనుక్కున్నా ఓకే అన్నా. అయితే పోయి కనుక్కొని పోయి మాట్లాడి, మీరు పోయి మాట్లాడి కృష్ణ గారితో అన్నాడు. వెళ్ళి కృష్ణ గారి దగ్గరికి వెళ్ళి 10 నిమిషాలు కూర్చుని నాయుడు గారు ఫోన్ చేసి కృష్ణ గారితో మాట్లాడించి, కథ బాగుందని మంచిగా అని చెప్పారు, చేద్దామండి అనగానే నాయుడు గారు అంటే ప్రిపేర్ అయిపోయింది. అది ఒక కాలనీ కావాలి సార్, కాలనీ సెట్ రామానాయుడు స్టూడియోలో నానకరంగూడలో వెంటనే నాయుడు గారు పీకేటి రంగా గారిని ఆర్ట్ డైరెక్టర్ గారిని పిలిపించండి, కాలనీ సెట్ డిజైన్ చేయించి సెట్ మొత్తం వర్క్ స్టార్ట్ అయిపోయింది. వర్క్ అంతా స్టార్ట్ అయిపోయింది. స్క్రిప్ట్ అయిపోయి డైలాగ్ వేషన్ అయిపోయిందని నాయుడు గారు రీడింగ్ ఇచ్చేసామండి. ఫుల్ హ్యాపీ అయిన తర్వాత ఏమైందంటే సినిమా ఇంకా స్టార్ట్ అవ్వడానికి ఇంకొక 10 మన పరుచూరి బ్రదర్స్లో గోపాలకృష్ణ గారు వెంకటేశ్వర గారు నాయుడు గారితో ఏమంటే మరి కృష్ణ గారి సినిమా మన రిలీజ్ అయింది కదా, ఆయన డైరెక్ట్ చేసాడు మానవుడు దానవుడు అని, ఆడలేదు సినిమాది, రమ్యకృష్ణ పెద్ద కాస్టింగ్ కదా, మరి మీరు ఒకసారి ఆలోచించండి ఆ కథ గురించి అనేసి అన్నారు. అంటే కథ ఆయన చూసాకే తెలిసి చెప్పారు నాయుడు గారు.
అవును.
చెప్తే నాయుడు గారు కొంచెం డైనమోలో పడ్డారు. పడిన తర్వాత కూడా నాయుడు గారు పెద్ద లెక్క చేయలేదండి. ఆ తర్వాత వేరే డిస్ట్రిబ్యూటర్లు ఇంకా వేరే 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 రకరకాలు ఇంకా స్టూడియోలో ఉన్న డైరెక్షన్ డిపార్ట్మెంటు అందరూ కూడా చెప్పడం మొదలుపెట్టారు నాయుడు గారు. సార్ కామెడీ లేదు సార్, సార్ సీరియస్గా ఉంది సార్, ఇప్పుడు ఈ సినిమా చూస్తారా సార్? ఈ పక్క వర్క్ అంతా జరుగుతుంది. నాయుడు గారికి ఆలోచనలో పడిపోయారండి. పడిపోయి పవిత్ర బంధం సినిమా ఆయన హిందీ చేస్తారనమాట, అది షూటింగ్ వైజాగ్ అండి, దానికోసం ఆయన వైజాగ్ వెళ్ళారు. ఆయన వైజాగ్ వెళ్ళి ఒక 2 రోజుల తర్వాత నాకు ఫోన్ చేశారు, మహేష్ ఇంకా కథ పక్కన పెట్టేసే, వేరే కథ చూడు, నువ్వు వేరే లవ్ స్టోరీ ఏదో ఉందన్నావు కదా, అది తీసుకురా ఒకసారి. ఏం చేద్దంటే అందరూ భయపెడుతున్నారయ్యా, ఇప్పుడు ఈ టైప్ సినిమాలు ఎవరు చూస్తారు, తర్వాత రెండోది మార్కెట్ లేదు కదా, కృష్ణ గారి సినిమా కంటిన్యూగా పోయాయి కదా అంటున్నారు, ఇవన్నీ చెప్తున్నారు, కొత్త డైరెక్టర్కి ఎంత స్ట్రైన్ కదా, క్రేజ్ ఉండాలి కదా ప్రాజెక్ట్ అంటేనే, ఇలా చెప్తున్నారు, మంచి కథ రెడీ చేయవయ్యా నువ్వు అని. సరే అయితే మురళి దగ్గర ఒక కథ ఉంది సార్ ఆయనదే, మీరు వచ్చిందో చెప్తాను సార్ అని. అయితే నేను ఎల్లుండి వచ్చేస్తాను చెప్పండి అని చెప్పగానే మురళి గారిని ప్రిపేర్ చేశాను. మార్నింగ్ 7:30కి రమ్మన్నాడు ఆయన గెస్ట్ హౌస్ మన సురేష్ ఆఫీస్ కంటే, రామానాయుడు స్టూడియో కంటే, ఆయన ఛాంబర్లోకి 7:30కి వెళ్ళిపోయండి. జస్ట్ అరగంట చెప్పాడు నేను కథ. ఫీల్ అయిపోయారు నేను, సూపర్గా ఉందయ్యా, ఓ ప్రేమ్ నగర్ కథ కనిపిస్తుంది నాకు దీంట్లోనూ, ప్రిపేర్ అయిపోయింది, ఇంక రెండో ఆలోచన వద్దన్నాడు అనేసి ఇంకా ఆ విధంగా ఆ కథలు పక్కన పెట్టారంటే. ఆ కాలనీ అప్పుడు మేము కాలనీ సెట్ వేసేసాం కదా సార్, అది ఏం చేశారంటే అప్పుడు క్షేమంగా వెళ్ళి రామంగా సినిమా దానికి వాడారు నా కాలనీ సెట్ అండి.
ఓకే, దానికి వాడారు.
ఆ విధంగా నాకు కృష్ణ గారు అప్పుడు దానికి టైటిల్ కూడా అనౌన్స్ చేశారు. కృష్ణ టైటిల్ సినిమా పేరు కృష్ణ గారు, పేపర్లో కూడా వచ్చింది, అనౌన్స్మెంట్ కూడా అయిపోయిందండి.
అక్కడ డౌటు, కృష్ణ గారిని అప్రోచ్ అయ్యారు, ఆయన గెటప్ గురించి చెప్పారు. ఆయన మీరు వెళ్ళంగానే ఫస్ట్ డైరెక్టర్ మీరు, అంటే ఫస్ట్ మూవీ, ఇంకా డైరెక్టర్ కూడా కాలేదు, మీకు అవకాశం ఇవ్వడానికి రెడీ అయ్యారు.
లేదన్నా.
సో ఆయన కూడా ఆ సినిమా మీద ఎంతో కొంత వర్క్ చేసి ఉంటారు. తర్వాత ఏం మహేష్ ఎందుకు ఆ సినిమాని పక్కన పెట్టామని కానీ, ఏం నాయుడు గారు ఎందుకు ఆ సినిమా ఆయన అడగడం కానీ టైం చేయరా?
పోసాని మురళి గారు నేను ఆలోచించామండి, ఇప్పటికి అనౌన్స్ అయిపోయింది కదా, మళ్ళీ నాయుడు గారు ఫ్రీ కథ అంటారు కదా, కృష్ణ గారు ఏమైనా అనుకుంటారు పెద్ద ఆయన అంటే మేము ఇద్దరం కృష్ణ గారి దగ్గరికి వెళ్ళామండి. కృష్ణ గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇప్పుడు ఈ కథని నాయుడు గారు మళ్ళీ చిన్న మార్పులు ఏవి చేశారు, కొంచెం టైం పడుతుంది అది, ఈ లోపల ఆ గ్యాప్లో ఈ చిన్న సినిమా ఏదో చేద్దాం అంటున్నాడు, ఒక చిన్న సినిమా లవ్ స్టోరీ ఒకటి ఇది చేద్దాం అనుకుంటారు మహేష్, నాయుడు గారు కూడా కథ ఓకే చేసుకున్నారు. దాని మీద ఓకే ఎలాగే చేద్దాం, చాలా చాలా లైట్గా తీసుకున్నారు నన్ను. చేసేసి ఆల్ the best అయ్యా అనేసి అని నన్ను విష్ చేసి నన్ను ఆశీర్వదించండి పంపించారు సార్.
అంత మంచి ఆయన.
చాలా మంచివాడు నేను.
అండ్ ప్రేయసి రావే స్టార్ట్ అయిన తర్వాత అంటే ఆ సినిమా జర్నీలో కూడా మీరు చాలా ఇబ్బందులు పడ్డారు. బట్ అన్నిటికంటే పెద్ద ఇబ్బంది ఏంటంటే ఆ సినిమా షూట్ అంతా అయిపోయిన తర్వాత క్లైమాక్స్ షూట్ చేయాలి, రేపు ఉదయం షూటింగ్ అనగా ఈరోజు మీరు మాయమైపోయి కారంచేడు వెళ్ళిపోయి రామానాయుడు గారి కాళ్ళ మీద పడిపోయారట.
అవును సార్.
నాయుడు గారి కాళ్ళ మీద అవకాశం ఇచ్చిన తర్వాత ఎందుకు పడాల్సి వచ్చింది?
అంటే సార్ మేము నాయుడు గారు ఫస్ట్ అరగంట చెప్పాం కదా సార్ కథ, అరగంట ఆయన ఫీల్ అయ్యి కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు సార్. తర్వాత ఆయన నాయుడు గారి మనసులో ఏది ఉండదు సార్. ఆయన వచ్చిన వాళ్ళందరికీ భలే కథ చెప్పారయ్యా, అసలు లాస్ట్ క్లైమాక్స్ ఎలా ఉంటుందంటే ఆయన చెప్తుండేవారు అంటుంది. అలాగా డాక్టర్ ఒక డాక్టర్ గారు మన కేర్ హాస్పిటల్ డాక్టర్ గారు, నా పేరు పెద్ద డాక్టర్ అంటున్నా,
ఓకే.
రాజుగారు అండి, డాక్టర్ రాజుగారు అంటున్నా. ఆయన నాయుడు గారికి దగ్గరికి వస్తుంటారు అండి. ఆయన వస్తుంటే హార్ట్ స్పెషలిస్ట్ నేను.
ఓకే.
ఆయనకి ఈ కథ చెప్పారండి. పక్కన ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు స్పీకర్ అండి, ఆంధ్రప్రదేశ్ స్పీకర్ అండి, ఆయన ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
ఓకే.
మొన్న కథ చెప్తే కథ విని ఎవరు డైరెక్టర్ అన్నారండి. నన్ను పిలిచారండి. ఏంటంటే నువ్వు అమ్మ డైరెక్టర్ నేను, ఏం చదువుకున్నావయ్యా నువ్వు? సార్ నేను ఇంటర్ చదివాను సార్ అని. నీ కథ కూడా అలాగే ఉందా అన్నాడు. ఏం సార్ అని, ఎవడో ట్రైన్ కింద చచ్చిపోతే వాడు హార్ట్ ఆపరేషన్ ఎలా చేస్తారయ్యా? హార్ట్ ఆపరేషన్ ఏంటో తెలుసా, దానికి ఫండమెంటల్స్ ఉంటాయి, దానికి ఇది ఉంటుంది, ఒక గ్రూప్ బ్లడ్ గ్రూప్ ఉంటుంది, దానికి ఏదో ఉంటుంది, మొత్తం ఏం చెప్పుకుంటూ వస్తే నేను బ్లాంక్ అయిపోయాను, మా రామానాయుడు గారు కూడా ఇద్దరం బ్లాంక్ అయ్యండి. బ్లాంక్ అయ్యి సరే ఇది పొల్యూషన్స్గా ఉంటుంది, నవ్వుతారే ఇది చిచ్చి అన్నాడు. నేను సరే అలాగా అనుకుని నేను సరే అలా ఆలోచనలో ఉన్నాను. ఈ లోపల ఒక 2 రోజుల తర్వాత ఆర్బి చౌదరి గారు వస్తే రామానాయుడు గారి దగ్గరికి, రామానాయుడు గారు మళ్ళీ కథ చెప్పారండి. కథ అంతా బాగుంది రామానాయుడు గారు, క్లైమాక్స్ మార్చండి అన్నాడు. శ్రీకాంత్ని కంటిన్యూగా ఫ్లాపులు కదా శ్రీకాంత్కి, శ్రీకాంత్ చచ్చిపోతే ఎవడో చూస్తాడు, అదే కాదు శ్రీకాంత్ గుండె ఇవ్వడం ఏంటి, వెంకటేష్ నాలుగు కోసుకుంటేనే జనం పట్టించుకోలేదు, శ్రీకాంత్ గుండె ఏంటి అనేసి ఆయన కొంచెం ఇదిగా మాట్లాడి అక్కడికి కథ బాగుంది, ఆ క్లైమాక్స్ మాత్రం మార్చండి అంటే నాయుడు గారికి ఇంకా ఆర్బి చౌదరి గారి మాట అంటే బాగా గట్టిగా, అంటే ఆయన మంచి రైటర్గా ఉంటాడు, ఎన్నుకుంటాడు కదా కథలు బాగా చూస్తుంటాడు కదండి ఆయన.
అవును. అవును.
నాయుడు గారికి స్ట్రాంగ్ పడిపోయింది. పిలిచి నాకు మహేష్ మనం అనుకుంది కరెక్ట్ కాదనిపిస్తుంది, అది ఎవరు చెప్తారు వాళ్ళందరూ నెగిటివ్గా చెప్తున్నారు, క్లైమాక్స్ మార్చండి అయ్యా అని. మాకు శివయ్య సినిమాకి కూడా ఏంటంటే ఫస్ట్ క్లైమాక్స్ వేరండి.
సార్.
షూటింగ్ వెళ్ళే టైంకి ఇంకా షూటింగ్ ఒక 1 వీక్లో ఉంటుంది కనుక క్లైమాక్స్ మార్చేసామండి. ఆ క్లైమాక్స్ సినిమా ప్రాణం అయ్యిందండి. అలా ఇప్పుడు నాయుడు గారు క్లైమాక్స్ మార్చుకుంటే సరే అయితే సార్ ఒక పని చేద్దాం సార్, క్లైమాక్స్ లాస్ట్లో పెట్టుకుంటాం సార్, ముందు ఇప్పుడు క్లైమాక్స్ గురించి ఆలోచిస్తుంటే మనం ఇంకొక 1 వీక్లో షూటింగ్కి వెళ్తున్నాం, డేట్స్ అన్ని పోతాయి కదా సార్, యాసి కథ అంతే అదే కథ ఉంటుంది, క్లైమాక్స్ కూడా మార్చాలి కదా, శ్రీకాంత్ చచ్చిపోకూడదు, బతకాలి, ఆ సంఘాన్ని కలిపేసేయాలి అంతే కదా సార్, దాన్ని ఆలోచిస్తాం సార్, కొత్తగా ఆలోచిస్తాం సార్.
అంతే. అవును.
సార్ అలాగని మేము షూటింగ్కి వెళ్ళిపోయాం సార్. ఆ ఎపిసోడ్ మాత్రం ఆ లాస్ట్ 2 days వరకు మాత్రం అలా పెండింగ్ పెట్టేసాం సార్. ఈ లోపల ఏంటంటే నా షూటింగ్ స్టార్ట్ అయిన ఒక 10 రోజులకి మా రామనాయుడు గారికి తెలుగుదేశం పార్టీ ఎంపీ సీట్ ఇచ్చారు. ఇంక ఎంపీ సీట్ రాగానే ఇంకా ఆయన వాళ్ళ కాన్స్టిట్యున్సీకి వెళ్ళడం, ఇంకా తిరగడం, ఇంకా హడావులు ఉండేవారండి. ఇంకా మా షూటింగ్ అయిపోతుంటుంది. ఇంకా క్లైమాక్స్ ఒకటే తీయాలండి. ఆ క్లైమాక్స్ తీయడానికి రైల్వే స్టేషన్ పర్మిషన్ ఎన్ని కావాలి అంటే నేను అనుకున్న క్లైమాక్స్ కండి.
అవును.
ఫస్ట్ మేము రామానాయుడు గారు అంతా ఓకే చేసుకున్న క్లైమాక్స్ కండి. బట్ ఇక్కడ ఏంటంటే క్లైమాక్స్ వేరే క్లైమాక్స్ కావాలండి.
ఇక నాకు ఎవరు పడితే వాళ్ళు క్లైమాక్స్ రెడీ అయిందా, క్లైమాక్స్ రెడీ అయిందా నాయుడు గారు అడుగుతున్నారు, ఆ క్లైమాక్స్ లేదు కదా అది ఇది అని. సరే నేను నాయుడు గారితో మాట్లాడతానులే అని రేపు షూటింగ్ అండి. నా పోసాని మురళి గారు 2-3 రకాలు చెప్పాడు, ఏది నాకు నచ్చలేదండి. నాకు నేనుగానే మౌలాలి స్టేషన్కి వెళ్ళండి. ఆ స్టేషన్లో అప్పుడు నాగేశ్వరరావు గారు అని ఉండేవాడు అనమాట, స్టేషన్ మాస్టర్.
ఓకే. ఓకే.
ఆయనకు నేను పరిచయం చేసుకుని, సార్ ఇలాగే సార్ ఇదే విధంగా సినిమా సార్, ఒక్క హాఫ్ డే షూటింగ్ ఈ ట్రాక్ పక్కన చేసుకుంటారు సార్, మీకు ఎవరికీ డిస్టర్బెన్స్ ఉంటుంది సార్. మా రామానాయుడు గారు లొకేషన్ అక్కడికి వెళ్ళారు సార్, క్యాన్వాసింగ్కి వెళ్ళారు సార్ ఆయన, ఇప్పుడు పర్మిషన్ నాకు కష్టం అయిపోతుంది కదా సార్ అంటే, మీకు ఏ ఇబ్బంది లేకపోతే ఎవరికి ఇది అవ్వదు కదా, ఎవరు సార్ మేము మీకు నాది భరోసా సార్. కానీ ఏదో పాపం ఆయన బతిమాలితే సార్ చేసుకుని నేను చెప్తాను అన్నాడు. నేను చూసుకుంటాను, నేనే ఉంటాను రేపు ఇక్కడ అని వెళ్ళి అదే కారులో రామానాయుడు గారి దగ్గరికి వెళ్ళండి. ఆయన కూర్చున్న ఇంటి దగ్గర కూర్చున్నాడు. ఆయన క్యాన్వాసింగ్కి వెళ్ళారు మేడం. క్యాన్వాసింగ్కి వెళ్ళి వచ్చేసరికి నైట్ 9:30 అలాగే అయిపోయింది. నన్ను చూసి షాకు, ఏమై ఇక్కడ ఉన్నావంటే మార్నింగ్ షూటింగ్ ఉంది కదా అన్నారు. అంటే ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఇక్కడ ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉండేది.
అవును.
ఉంది సార్, నేను ఒక నిమిషం మీతో మాట్లాడి వెళ్ళిపోతాను వచ్చాను సార్. నేను లోపల కార్యకర్తలు అంతా అందరితో లోపలికి వెళ్ళి ఏంటి అంటే లోపలికి వెళ్దాం సార్. రూమ్లోకి వెళ్ళి డోర్ వేసేసి కాలు మీద పడిపోయాను.
<laughs>
పడిపోయి ఏంటి ఏంటి అన్నాను. సార్ నేను ఎవరో మీకు తెలియదు సార్, నన్ను మీ సంస్థలో అసిస్టెంట్గా పెట్టుకున్నారు, నాకు ప్రోత్సాహం ఇచ్చారు, నన్ను డైరెక్టర్ కూడా చేశారు. మీకు ఫస్ట్ ఏం చెప్పామో అది మీరు ఫస్ట్ ఇంప్రెస్ చాలా ఫీల్ అయ్యారు. మధ్యలో ఎవరెవరో ఏదో అన్నారని చెప్పేసి మీరు అది మార్చమన్నారు. దాన్ని మించి క్లైమాక్స్ నాకు రావట్లేదు సార్. పోసాని మురళి గారు ఎన్నో చెప్పాడు, పోసాని మురళి గారు ఎన్ని చెప్పినా నాకు ఎక్కట్లేదు సార్. ఈ ఒక్క అవకాశం ఉంది సార్, నేను మీరు అనుకున్న దానికన్నా 4-5 రోజులు ముందే తీసిన సినిమాని షెడ్యూల్గా మనం వేసుకున్న డేట్స్ కన్నా ఎక్కువ అయింది. ఒక్క 2 రోజులు నాకు కేటాయించండి, ఒకే ఒక్క రోజు సార్, నాకు 2 రోజులు కూడా అవసరం, ఒకే ఒక్క రోజు ఇవ్వండి సార్, నేను తీసి పెడతాను సార్ ఈ క్లైమాక్స్. ఈ క్లైమాక్స్ నచ్చలేదు అనుకోండి సార్, మీరు చెప్పిన వేరే క్లైమాక్స్ చేద్దాం సార్, ఒక్క అవకాశం సార్ ఇది. వన్ డే మనం రోడ్డు మీద వస్తే షూటింగ్ చేస్తుండగా ఏదో వర్షం వచ్చి అప్సెట్ అయింది అనుకోండి సార్, అంటే ఇంకా నాయుడు గారు కింద కాలు పడిపోయి లేచి ఇంకా దండం ఇలా పెట్టేసండి, ఇలా పెట్టి ఇలా ఇలాగే ఉన్నాండి.
ఇదంతా కాళ్ళ మీద పడి అడుగుతున్నారు. <laughs>
అంటే ఇంకా ఆయన ఆలోచించి అదే టైంకి ప్రవీణ్ అని మేనేజర్ ఫోన్ చేశాడు మన నాయుడు గారికి. సార్ డైరెక్టర్ ఏమైపోయాడో తెలియదు సార్, అప్పుడు నాకు మొబైల్ లేదండి. లేదు ఇంట్లో లేడు, ఎక్కడ లేడు, రేపు మార్నింగ్ షూటింగ్ ఏం చెప్పాలో తెలియట్లేదు, టైం చూస్తే 9:30 అయ్యింది, మరి ఏం చెప్పమంటారు సార్, క్యాన్సిల్ చేయమంటారు సార్ ఏంటి సార్? ఎక్కడ ఉన్నాడు మహేష్, నా దగ్గర ఉన్నాడు, ఇక ఇతను ఏదో చెప్తున్నాడు, ఇంకా పెట్టేసండి షూటింగ్ రేపు పెట్టుకుని మహేష్ ఏం చెప్తున్నాడు కదా అది ఫాలో అయిపోయాను అన్నాడు. అంటే అదే ఫోన్లో బాబు రేపు మార్నింగ్ షూటింగ్ మౌలాలి షూటింగ్ అందరూ 6:30 కల్లా అక్కడికి వచ్చేసండి లొకేషన్కి.
అని చెప్పేసి అంటే నేను ఇంకా ఆర్టిస్టులు సేమ్ ఆర్టిస్టులు సేమ్ సేమ్ సీన్స్ అంతే, ఇంకా రెండే మార్పు ఏం లేదు అని చెప్పి బయలుదేరి నేను కార్లో వచ్చేసి మౌలలి వచ్చేసాను. నేను మార్నింగ్ 5కి వచ్చేసాను. వచ్చే స్టేషన్ దగ్గర అలా కూర్చొని అక్కడే స్నానం చేసి అక్కడే కూర్చునండి. ఈ లోపల యూనిట్ వాళ్ళు వచ్చారు. ఇంకా ఆ విధంగా మేము చేసాం.
సో ఫైనల్గా మీరు అనుకున్న క్లైమాక్సే ఉండింది. అండ్ నాయుడు గారికి కూడా అది బాగా నచ్చింది, సినిమా కూడా సూపర్ హిట్ అయింది.
అదే సార్, అవును సార్,
బట్ ఇక్కడ నాకు డౌట్ ఏంటంటే, సినిమా సక్సెస్ తర్వాత ఒక స్టార్ హీరో మిమ్మల్ని తన కారులో ఎక్కించుకొని, స్టార్ హీరో కాదు స్టార్లకే స్టార్ హీరో చిరంజీవి గారు, ఆయన తన కారులో ఎక్కించుకొని నైట్ అంతా మిమ్మల్ని అలా తిప్పి శ్రీకాంత్ గారి హీరో శ్రీకాంత్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఆయనతో మిమ్మల్ని ఆయన్ని తీసుకొని వచ్చి నైట్ అంతా పార్టీ ఇచ్చి మహేష్ మనం సినిమా చేద్దాం అంటే ఎందుకు చిరంజీవి గారికి అంత అంత ప్రేమ, ఆ రోజు అంత ఉత్సాహం ఎందుకు వచ్చింది?
మెగాస్టార్ అండి చిరంజీవి గారు. అవును సార్, లొకేషన్కి వెళ్ళాం సార్, క్షేమంగా లాభం గారు అండి. అవును సార్, చిరంజీవి గారికి శ్రీకాంత్ గారు అంటే బాగా ఇష్టం అండి, చాలా ప్రేమను, ఒక తమ్ముడు, సొంత తమ్ముళ్ళగా ఫీల్ అవుతుంటారు మనం.
అవునా?
ఆ టైంలో శ్రీకాంత్ గారు కంటిన్యూ ఫ్లాప్స్ అంటే ఆయన చిరంజీవి గారి దగ్గర చాలా బాధపడుతుండేవారు. అటువంటిది ఈ సినిమా పెద్ద హిట్ అయిందండి. హిట్ అయిన తర్వాత ఇంట్లో డైనింగ్ టేబుల్ దగ్గర చిరంజీవి గారు అందరూ మాట్లాడి శ్రీకాంత్ మళ్ళీ ఫోన్లో మంచి హిట్ పడిందంటే అదే టైంలో నాగబాబు గారు అక్కడ ఉన్నారు. అన్నయ్య ఆ సినిమాలో నేను యాక్ట్ చేశాను, భలే ఉంది సినిమా, కొత్త కుర్ర డైరెక్టర్ బాగా తీసాడు సినిమాని, చాలా మంచి సినిమా అది, చూస్తుంటే ఒక రకం ఫీల్లో ఉంటాం సినిమాని అని నాగబాబు గారు చెప్పారు. చెప్పగానే చిరంజీవి గారు అంటే శ్రీకాంత్ గారు ఫోన్ చేశారు. శ్రీకాంత్ కంగ్రాచులేషన్స్, నేను సినిమా చూడాలనుకుంటున్నాను, నైట్ ఏమైనా ప్రివ్యూ ఏర్పాటు చేయన్నారు. అప్పుడు ప్రసాద్ ల్యాబ్ లేదు సార్, ప్రసాద్ ప్రివ్యూ లేదండి, చాంబర్ ఫిల్మ్ చాంబర్ అండి. అంటే శ్రీకాంత్ అంటే నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మహేష్ అన్నయ్య సినిమా చూస్తా అంటున్నారు, మరి కొంచెం ఏర్పాటు చేసి పెట్టు అని. నేను వెంటనే అదే రోజు నేను తిరుపతి వెళ్ళి గుండు కొట్టించి వచ్చాను అండి. వచ్చి స్టూడియోకి వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ భాస్కర్ గారు ఉంటారు, ఆయనతో మాట్లాడి మేనేజర్ ప్రొడక్షన్ మేనేజర్తో మాట్లాడి, మా రామనాయుడు గారు ఏమో ఢిల్లీలో ఉన్నారు అప్పుడు పార్లమెంట్ ఏదో జరుగుతుందని అంటే ఆయన మాకు అందుబాటులో లేరు అనమాట, మాట్లాడడానికి కూడా అందుబాటులో లేరు.
ఓకే.
వెళ్ళి ఇక సినిమా నేను చిరంజీవి గారికి నైట్ ప్రివ్యూ చేసామంట. ఆ ప్రివ్యూకి అదే అప్పుడు ఏంటంటే కలిసుందర సినిమా కూడా షూటింగ్ జరుగుతుందండి. కలిసుందర అయిన విశ్వనాథ్ గారు కూడా ఉన్నారు అన్నమాట.
ఓకే.
ఆ చిరంజీవి గారు ఫ్యామిలీతో వచ్చారండి, విశ్వనాథ్ గారు కూడా ఫ్యామిలీతో వచ్చారు, సినిమా చూసారు అన్నమాట. శివాజీ రాజా గారు అందరినీ, శ్రీకాంత్ గారు షూటింగ్లో ఉన్నారు. సినిమా అయిపోయిన తర్వాత చిరంజీవి గారు అలా సీట్లోనే కూర్చున్నారు 2-3 నిమిషాలు. కూర్చొని లేచి, శివాజీ భలే చేసేవరా నువ్వు, అసలు ఏం చేసేవరా లాస్ట్లోను, ఆ శ్రీకాంత్ ఏంటారు అలా చేసేసాడు, ఎవరా డైరెక్టర్, తమిళోడా ఏంటి అని. పక్కన ఇతనే మహేష్ అని, ఇక్కడ మన ఇక్కడ కుర్రాడే, హైదరాబాద్ రామానాయుడు గారు కాంపౌండ్ కుర్రాడు. ఎవరు మహేషా అంటే ఎవరు అబ్బాయి అంటే నేను అసలు నేను ఎవరు అంటే తెలియదండి. నన్ను చూసి చిరంజీవి గారు నేను ఎలా నమస్కుంటే షేక్ అండ్ ఇస్తారేమంటున్నాను, షేక్ అండ్ కాదండి, హగ్ చేసేస్తున్నాడు. ఇలాగ హగ్ చేసిన, తమ్ముడు ఏం తీసావా సినిమా, బ్రహ్మాండంగా తీసావా, అసలు హాంటింగ్ అయ్యా సినిమా అది, సూపర్ అయ్యా నువ్వు, బాగా తీసావు, ఫస్ట్ సినిమా అంటే నమ్మలేకపోతున్నాను నేను ఈ సినిమా కానీ అసలు ఆయన నా చేయి పట్టుకుని నా భుజమే చేసి అలా మెట్లు దిక్కుంటూ వచ్చింది. ఈ లోపల ఆయన కారు వస్తే ఆ డ్రైవర్ వస్తే డ్రైవర్ని వెనకెళ్ళమని ఆయన కూర్చున్నారండి. ఆయన పక్కనే నేను కూర్చున్నాను, వెనకాల రాజా రవీంద్ర గారు, శివాజీ రాజా గారు కూర్చున్నాను. కానీ శ్రీకాంత్ ఇప్పుడు ఎక్కడున్నాడు కలుద్దాం. నైట్ 12 అయిందంట టైంలో.
ఓకే.
నేను సెకండ్ షో ప్రివ్యూ మనం 10 గంటలు చూసాను, 9:30కి ఇప్పుడు స్టార్ట్ చేశారు, 12 అయిందండి. శ్రీకాంత్ దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి శ్రీకాంత్ దగ్గరికి వెళ్ళి సెట్స్కి వెళ్ళండి.
ఆయన యొక్క షూట్లో ఉన్నారు నైట్.
క్షేమంగా లాభంగా నానకరం కూడా స్టూడియోలో ఉన్నారు. ఫిల్మ్ ఛాంబర్ నుంచి కారులో అక్కడికి వెళ్ళండి, వెనకాల ఇంకో కారు ఏదో ఫాలో అవుతుంది, అక్కడికి వెళ్ళింది. ఆ శ్రీకాంత్ని అప్రిషియేట్ చేసింది. ఆ సెట్లో అప్పుడు ప్రకాష్ రాజ్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా సినిమా గురించి మాట్లాడుకునండి, రండి అందరూ మన ఇంటికి వెళ్దాం చెప్పి అందరినీ తీసుకొచ్చి ఇంటికి వచ్చారండి.
ఓకే.
ఇంటికి వచ్చి నైట్ అంతా కూర్చున్నామంటే ఇంకా అలాగా డిన్నర్ గిన్నర్ అన్నీ ఏర్పాటు చేశారు. ఆయన కూతురికి వచ్చి నాకు పెడుతుంటే తిని తినవే తిని తిని అంటుంటే నాకు అసలు అంటే నేను చిరంజీవి గారిని నేను చూస్తానా అన్న, అంటే మేము చదువుకునే రోజుల్లో కాలేజీలో ఉంటున్నప్పుడు కానీ ఆయన చూసి అలా తెరవే చూడమే కదండి. మేము ఎప్పుడో ఒకటి రెండు సార్లు మా స్టూడియోలో షూటింగ్ జరుగుతుంటే చూసి అలా వెళ్ళిపోయేవాళ్ళు. అంటే ఆయన కార్లో నుంచి వెళ్తుండేవారు, పోతుండేవారు. అంటే రిక్షా వాడి సినిమా షూటింగ్ అది జరిగేది అప్పుడు మేము వెళ్ళకూడదు కదండి, మేము స్టూడియో పనిచేస్తాం, మా వర్క్ మేము ఉండాలి కదా.
అంతే.
సెట్స్లో నా రామానాయుడు గారికి ఏంటంటే ఎవరిదన్నా షూటింగ్ జరుగుతున్నప్పుడు అక్కడ మనం ఎవరైనా కనిపించకూడదండి, మీకు ఏం పని అంటారు నేను, మీరు ఎవరు షూటింగ్ జరిగినా వెళ్ళి వాళ్ళం కాదండి. అలా కార్లో చూసి చూడడం చూడడం అటువంటిది నేను అభిమానించి ఇది నేను అంటే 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 ఏదో మామూలు అభిమానం కాదండి, నాకు కాదు మా ఫ్యామిలీ అందరికీ, మా కుటుంబ మా అత్తగారి ఫ్యామిలీకి మొత్తం అందరికీ, అందరు కూడా చిరంజీవి గారు చిరంజీవి గారు చిరంజీవి గారు ఓ ఊగిపోతాం, మెగాస్టార్ మెగాస్టార్ ఊగిపోతుంటారు వాళ్ళు. అటువంటి వ్యక్తి నన్ను షేక్ అంటే ఇవ్వడం కాదు, కౌగిలించుకోవడం, కారులో తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో ఆయన కొసిరి కొసిరి వడ్డించి పెట్టి అది మధురం అంటున్నది. అప్పుడే అన్నారు, మహేష్ మంచి కథ రెడీ సినిమా చేద్దాం
అంటే ఒక మెగాస్టార్ రేంజ్ లో ఉండి ఈ సంబరం ఓ చిన్న పిల్లల్లాగా ఇలా ఆనందపడడం, ఇదంతా కారణం కేవలం శ్రీకాంత్ మళ్ళీ లైమ్ లైట్ లోకి వచ్చాడు, శ్రీకాంత్ మళ్ళీ సక్సెస్ లోకి వచ్చాడు, ఒక కొత్త కుర్రాడు వచ్చి ఒక మంచి సినిమా తీశాడు, ఇంతేనా?
అంతే.
ఆయనకి ఇక్కడ ఏ స్వార్థం లేదు, ఆయన ఏ లాభం లేదు.
ఏ స్వార్థం లేదు, ఏం లేదండి. ఆయన ఇప్పుడు కూడా చూస్తున్నాం కదా సార్, ఏదైనా ఒక చిన్న సినిమా, అది పెద్ద సినిమాలు పక్కన పెట్టండి సార్, ఒక చిన్న సినిమా హిట్ అయిందంటే ఆయన పిలిపిస్తున్నారు ఇంటికండి. ఈ మధ్యకాలంలో చాలా మీరు చూసి ఉంటారు, ఆ డైరెక్టర్ని, ఆ హీరోని, వాళ్ళందరినీ, ప్రొడ్యూసర్ని అందరూ పిలిపించడం, వాళ్ళకి టీ స్నాక్ ఇచ్చి అవసరం ఇచ్చిన సాల్వేస్ చేసే రెండు లైట్లు ఇవ్వడం చేస్తున్నారు.
అవును అవును. సో అప్పటి నుంచే
ఆయనకి అప్పటి నుంచి ఉందండి ఆయన గొప్పతనం. తర్వాత ఆయన అన్నారు అంటుంది, నేను ఏదన్నా ఈ సినిమా గురించి నేను మాట్లాడాలనుకుంటున్నా, ఆయనకి ఆయన అన్నారండి, ఈ సినిమా గురించి నేను మాట్లాడాలనుకుంటున్నా, నీ గురించి శ్రీకాంత్ గురించి చెప్పాలనుకుంటున్నానయ్యా అన్నారు.
అంటే సార్ అలాగే సార్ అన్నామంటే నెక్స్ట్ డే మేము వెళ్ళి జెమినీ వాళ్ళకి చెప్తే జెమినీ వాళ్ళు వచ్చారండి. వచ్చి ఆయన చెప్పారు, మంచి మాటలు చెప్పారు సినిమా గురించి కానీ నా గురించి కానీ శ్రీకాంత్ గారి గురించి కానీ బాగా చెప్పారు.
సూపర్.
అది కూడా మా సినిమాకి బాగా ప్లస్ అయిందండి. ఆయన ఎప్పుడైతే ఆయన బయటలు ఇచ్చారో ఆ బయటలు మేము పేపర్లో టీవీలో రాయడం, పేపర్లో రావడం చూడడంతో ఆయన ఫ్యాన్స్ కూడా ఈ సినిమాకి బాగా పెరిగిపోయారు ఆ సినిమాకి.
అండ్ ప్రేయసి రావే సినిమాతో పాటు, అంటే ఆ సినిమాతో మీకు సక్సెస్ వచ్చింది, ఒక పేరు వచ్చింది, దీంతో పాటు కొన్ని విమర్శలు కూడా వచ్చినాయి. ముఖ్యంగా అంటే స్ట్రైట్గా అడుగుతున్నాను, రాశి గారిని చాలా బోల్డ్గా ఒక సన్నివేశంలో చూపించారు, అంత అవసరం లేదు, కథలో ఆ స్కోప్ లేదు, కావాలనే వాంటెడ్గా పెట్టారు. ఆ టైంలో మీ మీద కొన్ని విమర్శలు కూడా వచ్చినాయి.
అంటే బోల్డ్ అంటే ఎలాగండి?
ఆ సన్నివేశం, బొడ్డు సన్నివేశం ఎక్కువ
బొడ్డు సంగం వేసుకోండి అంటే సార్ సినిమాలో ఏదో ఒక ఎలిమెంట్ ఉండాలి కదా సార్. అది ఒక ఇప్పుడు అన్నారు సార్, ఇప్పుడు అలా ఉంటేనే కదా సార్ ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. ఒక బొడ్డు సార్, ఒక బొడ్డు గురించి మాట్లాడతాను ఈరోజు. మామూలు వేరే సీన్ పెట్టామనుకోండి పెద్ద ఎవరు మాట్లాడుకోరండి. నేను ఒక కొత్త డైరెక్టర్ తీస్తున్నాడు కదా, ఏదో ఒకటి ఉండాలి కదా దీంట్లోనూ అని నేను పోసాని మురళి గారు డిస్కస్ చేసుకుంటే ఇలా బొడ్డు సీన్ ఉంటుంది అనేసి ఇలా చేస్తే బాగుంటుంది కదా మహేష్ అన్న. సరే నేను అంటే దాంట్లో మనం ఏం వల్గర్ ఏం చెప్పట్లేదు సార్. దాంట్లో నువ్వు బొడ్డు కింద కట్టుకున్నావు, కొంచెం పైకి కట్టుకో, అది హీరోతో ఇండైరెక్ట్గా చెప్తున్నావు అంటున్నది. ఆ బొడ్డు బొడ్డు అంటాం అది కొంచెం అన్నారు కానీ దాంట్లో మనం తెలియకుండా మనం ఇండైరెక్ట్గా మనం మంచి మెసేజ్ చెప్తుంటే చెప్పామంటే ఆడపిల్లలు ఎప్పుడు బొడ్డు కనపడకుండా పైకి కట్టుకోవాలని. అంతేత హీరోని చూడగానే పై ఆ అమ్మాయి ఆ క్యారెక్టర్ ఎప్పుడు పైకి లాక్కుంటూ ఉంటుంది అంటది. అది మేము అంటే ఇష్టపడే పెట్టామంట సీన్ ఉంది.
ఏమన్నా ఇబ్బంది పడ్డారా తర్వాత ఈ మహిళా సంఘాలు అవన్నీ?
అంతే సార్. అంటే మహిళా సంఘాలు దాని గురించి అనలేదు సార్, టైటిల్ గురించి గోల్ పెట్టారండి. ఏంటి రావే రావే అంటే ఏంటంటే సార్, ప్రేయసి రావే అని పిలిస్తే అంటే ఆడదంటే అంత చీపా నీకు అలాగనేసి కొంతమంది విమర్శలు అవి చేశారండి. రావే రావే అందరికీ నన్ను అప్పుడు సినిమా రిలీజ్ కాకముందండి, సినిమా రిలీజ్ కాకముందు కొన్ని సంఘాల వాళ్ళు వాళ్ళు వచ్చి ఏదో మాట్లాడుతుండేవారు. మాట్లాడుతుంటే సినిమా చూడండి మాట్లాడండి, సినిమా చూడకుండా మాట్లాడద్దు. ఆడు భగ్న ప్రేమికుడు, వాడు మోసం చేసింది, వాడు ఇష్టం వచ్చి మాట్లాడతాడు, వాళ్ళతో ఇష్టం తిరిగింది, వాడిని నువ్వు మా ఇంట్లో నన్ను నాకు ఇష్టం లేని పెళ్లి చేశారు, నాకు నచ్చలేదు, నువ్వు నీకోసం ఎదురు చూస్తాను, నువ్వు వచ్చి నన్ను తీసిపో, లేపుపో నన్ను అని అమ్మాయి అంత బలవంతంగా చెప్పిన మా అమ్మాయి రాలేదు. ఆ అమ్మాయి సైడ్ నుంచి రాలేదు, ఆ అమ్మాయికి ఏదో జరిగింది. కానీ వాడి సైడ్ నుంచి అది కాదు కదా, ఇంత రెచ్చగొట్టి నేను అయిపోయింది, నా జీవితం అయిపోయింది, అయ్యో నేను ప్రేమించిన అమ్మాయి పెళ్ళి అయిపోయింది, ఇంక నేనేంటి అని నేను ఆగిపోయాను. అలాగా ఆగిపోతే అమ్మాయి ఇది తాళి కాదు, కాదు దుడ్డు కాదు, నువ్వు రా నీతోటి, నేను నీతో వస్తున్నాను, వాళ్ళందరికీ బుద్ధి చెప్తాం, నాకు మొత్తం తీసిపోను అని చెప్పిన అమ్మాయి, రెచ్చగొట్టిన అమ్మాయి రాకపోతే వాడు అలాగే మాట్లాడతాడు.
ఓకే.
అందరికి వాళ్ళు సినిమా చూసిన షటప్ అయ్యేస్తారు. ఇదే డిస్కషన్ మాకు రవీంద్ర భారతిలో అభినందన సభలో వచ్చింది మాట. ఎవరో ఒకలా అంటే దాని గురించి ఇదే క్లారిఫికేషన్ ఇచ్చారు మాట.
ఇప్పుడు ఒక కుర్రోడు ఆడు ప్రేమించాడు, ఇష్టపడ్డాడు, పెళ్ళి అయిపోయింది, వద్దులు అయిపోయింది మన జీవితం సరే అని అనుకున్నాను. నా రాత ఇంత అనుకున్నప్పుడు ఆయన రెచ్చగొట్టింది ఈ అమ్మాయి. రెచ్చగొట్టిన అమ్మాయి రావాలి కదా, ఆవిడేదో మళ్ళీ అక్కడ సెంటిమెంట్ ఇరుక్కుపోయింది. అప్పుడు వాడి సైడ్ నుంచి వాడు మాట్లాడింది కరెక్ట్, వాడి సైడ్ నుంచి వాడు మాట్లాడింది కరెక్ట్, ఈవిడ సైడ్ నుంచి ఈవిడ కరెక్ట్. ఆ తర్వాత ఆడియన్స్ డిసైడ్ చేసుకోవాలి.
సినిమా చూసినాక అర్థమైంది.
నా ఆడియన్స్ అందరికీ అప్పుడు
అంటే ఇప్పుడు దాకా మీరు చెప్పిన ఈ జర్నీలో అంటే ఒక్క సినిమా అయింది, మనం ఇప్పుడు దాకా మాట్లాడుకుంది ఒక్క సినిమా గురించే ఇంత ట్రావెల్ చేయాల్సి వచ్చింది మీరు.
అవును సార్,
అయితే ఈ మొత్తం ప్రాసెస్లో మీకు అండగా ఉండింది రామానాయుడు గారు, ఆయనతో పాటు పోసాని గారు.
అవును సార్,
అంటే పోసాని గారి ప్రస్తావన వస్తే ఆయన తన కింద పనిచేసే అసిస్టెంట్లు ఎవరికి కూడా ఇంత కూడా వాళ్ళ షర్టు కూడా నలగకూడదు, రైటర్లు అయినా సరే ఆయన టీంలో ఎవరైనా సరే వాళ్ళకి ఇంత ఇబ్బంది కూడా రాకూడదు, వాళ్ళని ఎవరు తక్కువగా ట్రీట్ చేయకూడదు. పోసాని కృష్ణమురళి దగ్గర పనిచేసే రచయిత ఇండస్ట్రీలో ఈ కాలు ఇట్లా లేపుకొని తిరగాలి అనే ఒక మనస్తత్వంతో ఉండేవారంట.
అవును సార్, 100%.
ఎలా ఉండేది ఆయన ట్రీట్మెంట్ ఆయన దగ్గర పనిచేసేవారు?
అని నేను చూసాను కదా సార్. ఇప్పుడు అంతకుముందు వేరే రైటర్లు పనిచేస్తుంటే ఆ రైటర్ల దగ్గర ఉండే తెలివైన రైటర్లు అంటే మా అసిస్టెంట్లు పాపం ఏదో 2-3 సినిమాలు రాసి ఫెయిల్యూర్ అయ్యి ఇంకా వీళ్ళ దగ్గర ఉందాం అని ఉండిపోయి కాలర్ నలిగిపోయి అదో రకంగా ఉండి ఏవో రకంగా ఉండేవారు. పోసాని గారు అసిస్టెంట్లు ఎలా ఉండేవారు కదండి. పోసాని గారికి ఏంటంటే అప్పుడు బాగా బిజీ రైటర్ అండి ఆ టైంలోను. ఒక హోటల్ మినరాలో ఒక రూమ్ ఉండేదండి, షాన్బాగ్లో ఒక రూమ్ ఉండేదండి, ఇంకో హోటల్ ఇంకా మొత్తం 5-6 రూములు ఉండేవి. 5-6 రూమ్లను 5 మంది రైటర్స్ ఉండేవారు. అసిస్టెంట్ మంచి గన్స్ మాట, మామూలు జెమ్స్ మాట, వాళ్ళ మామూలు జెమ్స్ కదండి. ఒక త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కానీ, ఒక ఆకుల శివ గారు కానీ, ఒక సాయి కృష్ణ గారు కానీ, బివిఎస్ రవి కానీ, కొరటాల శివ కానీ, వీళ్ళందరూ ఉండేవారు సార్. వీళ్ళందరికీ ఒక్కొక్కరి చోట ఒక్కొక్క రూమ్ అండి. వాళ్ళకి అంటే వాళ్ళకి ఏ లోటు ఉండేది కాదు, వాళ్ళు ఫ్రెష్గా ఉండేది, హ్యాపీగా ఈయన ఏం చెప్పాడో అని దాన్ని డెవలప్ చేసుకుంటూ రాసుకుంటూ ఉండేవారు అంటున్నది. అలాగా వాళ్ళ పేమెంట్లు కూడా అలాగ ఇప్పించేవాడు నేను.
ఓకే.